సో ఈటల రాజేందరు, ధర్మపురి అరవింద్ ఈ ఇద్దరిట్లల్లా ఎవరో ఒకరు అధ్యక్షులు అవుతారని నేను గతంలోనే క్లియర్గా చెప్పిన. ఈరోజు ఆంధ్రజ్యోతి రాసింది. అలాగే సంక్రాంతి లోపే అధ్యక్షుడిని ఖరారు చేస్తారు అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. అది నో డౌట్ సంక్రాంతి లోపు అధ్యక్షుడిని ఖరారు చేస్తారు. సో బండి సంజయ్ మంది అభిమానులు ఏంటంటే ఈ పోస్టర్లు పెట్టడము, అధ్యక్షుడు అధ్యక్షుడు అనడం, దీంతో ఏమైందంటే కొంత కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, దీనికి సంబంధించి బండి సంజయ్ అన్నను కొంత బ్లేమ్ చేసే కార్యక్రమం చేశారు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్నేws ఏంటంటే, అంటే ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, అలాగే చాలా పేపర్లలో వచ్చినాయి. సో ఆంధ్రజ్యోతి ఈ పేపర్ల సంగతి పక్కా పెడితే నేను గతంలోనే క్లియర్గా చెప్పిన ఏంటంటే బీసీ బిడ్డకే భారతీయ జనతా పార్టీ తెలంగాణ చీఫ్ పగ్గాలు ఇస్తారని చెప్పేసి. ఇందులో ఎటువంటి డౌట్ ఉండదు, మీరు ఎటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది రాజకీయ విశ్లేషకులు, స్ట్రాటజిస్టులు చెప్పేది, ఎవరు చెప్పినా క్లారిటీగా ఇదే ఉంటుంది, బీసీ బిడ్డకే. సో ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఏం చెప్పారంటే ఆ బీసీ బిడ్డ కూడా ఎంపీ అని చెప్పారు. అంటే ఇంకేమన్నారు, ఇద్దరు పేర్లు వస్తాయి, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్. సో ఈటల రాజేందరు, ధర్మపురి అరవింద్ ఈ ఇద్దరిట్లల్లా ఎవరో ఒకరు అధ్యక్షులు అవుతారని నేను గతంలోనే క్లియర్గా చెప్పిన. ఈరోజు ఆంధ్రజ్యోతి రాసింది. అలాగే సంక్రాంతి లోపే అధ్యక్షుడిని ఖరారు చేస్తారు అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. అది నో డౌట్ సంక్రాంతి లోపు అధ్యక్షుడిని ఖరారు చేస్తారు. మరి ఎవరు అధ్యక్షులు అవుతారు ఏంది అనేది క్లియర్గా మనం తెలుసుకునే ముందు మిత్రులారా ఒక రెండు నిమిషాల వీడియో, దయచేసి ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణలో అంటే ఇప్పటికే నిన్న కూడా బండి సంజయ్ గారు అధ్యక్షుల రేసులో లేను అని చెప్పేసి, వాస్తవాన్ని చెప్పాలంటే చాలామంది కొంతమంది అభిమానులు ఏం చేస్తారంటే బండి సంజయ్ గారిని, అంటే సంజయ్ అన్న అంటా నేను, సో బండి సంజయ్ అన్న ఏంటంటే కొంతమంది అభిమానులు ఏంటంటే ఈ పోస్టర్లు పెట్టడము, అధ్యక్షుడు అధ్యక్షుడు అనడం, దీంతో ఏమైందంటే కొంత కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, దీనికి సంబంధించి బండి సంజయ్ అన్నను కొంత బ్లేమ్ చేసే కార్యక్రమం చేశారు ఈ యొక్క కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు. సో దానికి సంబంధించి క్లారిటీ క్లియర్గా ఇచ్చిండ్రు, నేను అధ్యక్ష పదవి రేసులో లేనని బండి సంజయ్ గారు ఇచ్చిండ్రు. సో దీంట్లో నో డౌట్ ఏంటంటే ఇక అధ్యక్ష పదవిలో లేవని ఇప్పటికే రెండోసారి చెప్పిండ్రు. ఎందుకంటే కారణం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో బండి సంజయ్ గారు ఒక కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి. సో కాబట్టి వారికి అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పే పరిస్థితులు ఉంటారు, దేశం మొత్తం తిరగాల్సిన అవసరం ఉంటుంది. ఇక కిషన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఓసీ, సో మరి కిషన్ సారి ఓసీకి ఇక్కడ ఛాన్స్ లేదు. కిషన్ రెడ్డి గారు కూడా అధ్యక్ష రేసులో నేను ఉండాలి అనే ఆలోచనతో కిషన్ రెడ్డి గారు కూడా లేరని పలుమార్లు మనం మాట్లాడుకున్నాం, వారు మాట్లాడి, చాలామంది మాట్లాడారు దీనికి సంబంధించి. సో కాబట్టి కిషన్ రెడ్డి గారి గురించి పక్కకు పెట్టేసేయండి. ఇక పోతే నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా తెర మీదకి కొంతమంది ఏం చేశారంటే ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ రావద్దనే ఉద్దేశంతో కొంతమంది పని పట్టుకొని ఇది ఏం చేస్తారంటే ఈ పని ఎవరో చేయరు, కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు చేస్తాడు ఈ పని. పాయల శంకర్ అని పెట్టిర్రు, పాయల శంకర్ అని. సో ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో ఆ పాయల శంకర్ గారిని అధ్యక్ష రేసులో ఉన్నారు అని ఇక పోస్టర్ రేసులు స్టార్ట్ చేసింది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే మిత్రులారా, ఏంటంటే ధర్మపురి అరవింద్ అలాగే ఈటల రాజేందర్ అంటే ఈ బీఆర్ఎస్ ఓనికి అలాగే ఈ యొక్క కాంగ్రెస్ ఓనికి చుచ్చుపడుతుంది, అంటే ఉత్సాహపడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇక ఇద్దరిట్లో ఎవరైనా కూడా వందకు వంద శాతం ఏంటంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది. అదొక్కటే కాదు కారణం. ఇప్పుడు కేంద్రం ఏంటంటే తెలంగాణ మీద దృష్టి పెట్టింది. ఖచ్చితంగా తెలంగాణలో ఈ వచ్చే జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో అధికారంలోకి రావాలని డిసైడ్ అయిపోయింది ఇక. సో కేంద్రం డిసైడ్ అయిపోయినాక ఇక్కడ ఎవరి మాట వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈ యొక్క పాయల్ శంకర్ పేరును తీసుకొచ్చింది కూడా కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, మరి కొంతమంది తీసుకొచ్చింది. ఇక వాళ్ళు వీళ్ళు కొంతమంది తీసుకొచ్చారు, అది ఎవరి అనేది అనవసరం. సో దానివల్ల ఏమైందంటే ఇప్పటి వరకు తెర మీదికి రాని పేరు పాయల్ శంకర్ పేరు ఈ రోజు తెర మీదకి వచ్చింది. సో మరి పాయల్ శంకర్కు అధ్యక్ష పదవి కట్టబెడుతుంది అంటే వాస్తవానికి ఏంటంటే పార్లమెంట్ అంటే ఎంపీ అభ్యర్థున్న వాళ్ళకే ఈ యొక్క అధ్యక్ష పదవి కట్టబెట్టే ఆలోచనలా central party Bharatiya Janata party central party ఉన్నదనేది ఇందులో ఏ డౌట్ లేదు, ఏ ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే మంచి చరిష్మా, ఫెమిలియర్ ఫేసు, అంటే ఎక్కడ పోయినా గుర్తుపట్టాలే, ప్రజలు జర హారతులు పట్టాలే, ప్రజలు భారతీయ జనతా పార్టీని ఇష్టపడాలి అనుకునే వ్యక్తినే ఇలా తెలంగాణ చీఫ్గా చేసే పరిస్థితులలో Bharatiya Janata party central party ఉన్నది అనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తా ఉన్నా మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ మరికొంతమంది వార్తలు రాస్తున్నారు, ఈ బూత్ కమిటీలు, నెక్స్ట్ మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, ఇవి జిల్లా కమిటీలు అన్నీ అయిపోయినాకనే ఇది అవాస్తవం పూర్తిగా. వీటికి ఉన్ని రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికకు ఎలాంటి సంబంధం లేదు. ఈ పార్లమెంట్ అయిపోయిన తర్వాత రాష్ట్ర చీఫ్ను ఎన్నుకునే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. బిఫోర్ సంక్రాంతి అంటే దాదాపు ఇంకొక పది రోజుల తర్వాత తెలంగాణకు కొత్త అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఇకపోతే ఇప్పుడున్న దాంట్లో పాయల్ శంకర్ గారి పేరు అంటే కొంతమంది ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళు, ఈ యొక్క బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు సూచించారు. ఇది ఇంకో కొంతమంది సూచిస్తారు. ఎందుకంటే ధర్మపురి అరవింద్, ఈటల రాజేందరు అధ్యక్షుడు కావద్దు అనుకున్నా ఎవరైనా కూడా పాయల్ శంకర్ పేరు తెర మీదకి తీసుకొస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మరి మిత్రులారా మీరు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, పాయల్ శంకర్ గారు, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ ఈ ముగ్గురిట్లల్లా ఎవరు తెలంగాణ భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడైతే బాగుంటుంది అనేది మీరు కూడా కామెంట్లో రాయొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళు, ఇది రాజకీయాలకు అతీతంగా నేను చేస్తున్న వీడియో మిత్రులారా. అలాగే ఇందులో ఇక పాసిబిలిటీస్ ఇక ఈ ఈ యొక్క ఇద్దరు ఉన్నారు ఖచ్చితంగా, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, ఈ ఇద్దరి మధ్యలో మాత్రం గట్టి పోటీ అయితే నడుస్తుంది మిత్రులారా, ఇందులో నో డౌట్. ఎందుకంటే ఇందులో ఈటల రాజేందరు బీసీ బిడ్డనే, ఆయనకు మంచి చరిష్మా ఉన్నది, మంచి పేరున్నది. ధర్మపురి అరవింద్ అంటే ఏ ఒక్కరు దేంట్లో ఎవరం నేను తక్కువగా అన్నట్టుగా ఈ యొక్క ఇద్దరి మధ్యలో మాత్రం గట్టిగా పోటీ నడుస్తుంది. సో ఇప్పుడు ఇక సంజయ్ అన్న క్లియర్గా క్లారిటీ ఇచ్చిండు, నేను ఉండలేను, సో నా నేను అధ్యక్ష బరిలో లేను, కావాల్సుకొని చేస్తారని చెప్పేసి సంజయ్ అన్న క్లారిటీ ఇచ్చిండు. కాబట్టి ఇందులో ఇద్దరికి లైన్ క్లియర్ అయిపోయింది. సో ఈ ఇద్దరిట్లల్లా మరి ఈటల రాజేందరు, ధర్మపురి అరవింద్ ఇద్దరిట్లల్లా ఎవరైతారు అనేది ఇప్పుడు ప్రశ్న. సో ఎవరి పాసిబిలిటీస్ వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే రెండు సార్ల ఇక్కడ మంత్రి చేసిండు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మంత్రిగా చేసిండు ఈటల రాజేందర్ అన్న. సో ఆయనకు అదొక పాసిబిలిటీ. ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు, బీసీ బిడ్డ. ఇక ధర్మపురి అరవింద్ కూడా రెండు సార్ల ఎంపీగా గెలిచిండు. కేసీఆర్ బిడ్డను ఓడగొట్టిండంటే కేసీఆర్ని ఓడగొట్టిండు, అది ఆయనకున్నది రెండు సార్లకు రెండు సార్లు. అంటే ఓటమికి ఓటమి ఎరగలేదు, రెండు సార్లు వచ్చిండు. ఇక అంటే ఇద్దరికీ కూడా ఎవరి పాసిబిలిటీస్ వాళ్ళకు ఉన్నాయి. ఈ ఇద్దరికి కూడా సెంట్రల్ పార్టీలో బ్రహ్మాండమైన పేరున్నది. ఎందుకు నేను క్లియర్గా చెప్తా ఉన్నా అంటే మిత్రులారా, నేను నేను చెప్తున్నా కదా, నేను చూసిన అంటే నేను కొంత కొంతమంది సెంట్రల్ పార్టీ నాయకులతో నేను మాట్లాడడం జరిగింది. వీళ్ళిద్దరికీ మంచి పేరున్నది, అంటే మిగతా వాళ్ళకి లేదని కాదు, మిగతా వాళ్ళకి కూడా మంచి పేరున్నది. కానీ ఇప్పుడు అధ్యక్ష బరిలో ఉన్నది ఈ ఇద్దరు కాబట్టి వీరి గురించి మాట్లాడుతున్నా. సో ఇద్దరికి మంచి పేరున్నది. ఖచ్చితంగా ఈ ఇద్దరిట్లలో ఎవరో ఒక్కరిని ఈ మధ్యలో తెలంగాణ అధ్యక్షునిగా నియమించే అవకాశం అయితే పది రోజులలో ఉన్నది. ఈ యొక్క పాయల్ శంకర్ పేరును తీసుకొచ్చింది కూడా ఏంటంటే ఈటల రాజేందర్ అలాగే ధర్మపురి అరవింద్ వీళ్ళిద్దరిట్లలో ఎవరొక్కరు తెలంగాణ చీఫ్గా వచ్చిన ప్రమాదం అనేది గ్రహించిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్లో వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసే యొక్క జిమిక్స్లు, అలాగే బండి సంజయ్ అధ్యక్షుడిగా బండి సంజయ్ బండి అని చెప్పేసి కొన్ని పేపర్లలో అవి ఇవి రాస్తా ఉన్నారు. సో ఇవి కొంతమంది అభిమానులు అనడం వల్ల ఈ పేపర్లలో కూడా రాయించేది ఏమంటే కాంగ్రెస్ ఓడుని బీఆర్ఎస్ ఓడే పేపర్లలో రాయిస్తాడు. మరి కొంతమంది ఏంటంటే ఈటల రాజేందర్కు, ధర్మపురి అరవింద్కు, వీళ్ళ బండి సంజయ్కు వీళ్ళందరికీ క్లాషెస్ తీసుకురావాలని, ఇందులో ఎటువంటి క్లాషెస్ లేవు. ఇక ఆంధ్రజ్యోతిలో ఒక వార్తలో ఒకటి రాసిండ్రు, సమన్వయ లోపం ఉన్నది, సమన్వయం లోపాన్ని అంటే ఈ సమన్వయం చేసేటోళ్ళు కావాలని రాసిండ్రు. సో ఇక్కడ ఒకటి మాట మాత్రం క్లియర్ గుర్తుంచుకోవాలి, ఏ పార్టీలైనా సమన్వయ లోపం ఉంటుంది, ఇందులో నో డౌట్. భారతీయ జనతా పార్టీ గురించి రాయాల్సిన అవసరం లేదు ఆంధ్రజ్యోతి పత్రికకు. ఏ పార్టీలైనా కూడా విభేదాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, కేటీఆర్కు హరీష్ రావుకు విభేదాలు లేవా? ఇద్దరికి రెండు వర్గాలు అని లేవా? ఈయనదో వర్గం, ఆయనదో వర్గం, ఇది క్లియర్ కట్. ఇక పోతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి, కోమటిరెడ్డికి, రేవంత్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి భట్టి విక్రమార్కకు చెప్పుకుంటూ పోతే రేవంత్ రెడ్డికి జగ్గారెడ్డికి కూడా ఒకప్పుడు, రేవంత్ రెడ్డికి హనుమంతరావుకు, సో విభేదాలు ఉన్నాయి అందులో. కాబట్టి ఇది పెద్ద సమస్య కాదు, అంటే ఇది విభేదాలు కాదు. భారతీయ జనతా పార్టీ చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. సో ఇటువంటి విభేదాలు ఏం లేవు. సో సమన్వయం పరిచే వ్యక్తే వస్తాడు. ఇక కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు జరా మీరు భద్రంగా ఉండండి, ఎందుకంటే మీ బజ్జీలు రాలే కార్యక్రమం అయితే ఉన్నది. ఎందుకంటే ఈ అధ్యక్షుడు అత్తడు వచ్చేసిన తర్వాత దాదాపు ఆల్మోస్ట్ జైనింగ్సే ఉంటాయి. తెలంగాణలో ఖచ్చితంగా అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చే క్లియర్గా వందకు వంద శాతం అయితే క్లియర్ కనబడుతుంది మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.